Happy birthday Niyaz Ahmed sir. Annadata Sukhibhava sir. ధన్యవాదాలు sir. Many many returns of.
మహిళా వృద్ధాశ్రమంలో నియాజ్ అహమ్మద్ బర్త్డే. అనంతపురం నగరంలోని కమలానగర్లోని మహిళా వృద్ధాశ్రమంలో గురువారం can petrol bunk అధినేత, వైసీపీ మైనార్టీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి నియాజ్ అహ్మద్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని can petrol bunk supervisor Naqeeb, Mahaboob Basha ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దౌలా, రాజశేఖర్ రెడ్డి, వలి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారి పడ్డ చంద్ర మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, నేల మీద జారి పడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, తెలని నీ విశ్వమంత చాటిన విధాత నీకు వందనం.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మ నీదయా, త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయా, పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా, పెళ్లి పల్లకి నీవయా, జాతి భారమంత మోసే నేత నీవయా, తెలంగాణకే దూత నీవయా.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
మా అందరికీ నమస్కారం అమ్మా. మా ముందుగా అందరికీ రంజాన్ నెల శుభ సతామి పండుగ శుభాకాంక్షలు తల్లి. మా ఈరోజు మన అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కమలానగర్లో ఉండే మన మహిళా వృద్ధాశ్రమమునందు అనంతపురం టౌన్ వాస్తవ్యులు అల్లా సన్నిధిలో ఉన్నటువంటి కీర్తి శేషులు హాజీ ఎస్ ఫఖ్రుద్దీన్ గారు, వీరి ధర్మపత్ని అల్లా సన్నిధిలో ఉన్నటువంటి కీర్తి శేషురాలు నకీనా సకీనాబీ గార్ల ఈ పుణ్య దంపతుల ముద్దుల కుమారుడు, పేదల పెన్నిధి, can petroleum సంస్థల అధినేత, YSRCP మైనార్టీ విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి గౌరవనీయులు శ్రీ జనాబ్ నియాజ్ అహ్మద్ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా ఈరోజు వీరి శ్రేయోభిలాషి అయినటువంటి గౌరవనీయులు శ్రీ జనాబ్ నకీబ్ రెహమాన్ గారు మరియు వీరి శ్రేయోభిలాషులు, మిత్రులు అందరూ కలిసి మన ఆశ్రమమునందు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. ఈ శుభ సందర్భంగా గౌరవనీయులు శ్రీ జనాబ్ నియాజ్ అహ్మద్ సార్ గారికి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అలాగే YSRCP పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి ఉన్నతమైన పదవులను అధిష్ఠించి భవిష్యత్తులో పేద ప్రజలకు మంచి మంచి సేవా కార్యక్రమాలు అందించే శక్తిని ఇవ్వాలని ఆ అల్లాను మనస్ఫూర్తిగా మా ఆశ్రమము తరపున ప్రార్థించుతున్నాము. హ్యాపీ బర్త్డే టు you. నిర్వహించినటువంటి అలా నకీబ్ రెహమాన్ గారికి మరియు సార్ గారి యొక్క శ్రేయోభిలాషులకు, మిత్రులకు, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, సుఖశాంతులు వీరి జీవితాల్లో ప్రసాదించాలని, వీరి కుటుంబాలపై ఆ భగవంతుని యొక్క చల్లటి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని మనసారా మా ఆశ్రమము తరపున ప్రార్థించుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, సుఖీభవ, అన్నదాత సుఖీభవ.